హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, అవ్వాతాతలు రాత్రి భోజనం తర్వాత అందరూ ఒకరి తర్వాత ఒకరు ప్లేట్ కడుక్కొని, అలాగే చూడండి వాళ్ళ వాళ్ళ బెడ్ల తాకైతే ఎత్తుకొని వెళ్ళి పెట్టుకుంటారనమాట. అందరూ ఒకేసారి కూడా వెళ్ళరు ఫ్రెండ్స్, ఒకరి తర్వాత ఒకరు వెళ్తారు. ఇంకా ఇక్కడ చూడండి, అవ్వాతాతలంతా ఇక్కడికి వస్తున్నారు కదా.
మాత్రలు, ఒళ్ళు నొప్పి మాత్రలు కాదు, శక్తి వచ్చేకి.
ఒళ్ళు నొప్పి మాత్రలు ఒకటి మా.
కాల్షియం మాత్రలు బా, శక్తి వచ్చేకి.
మొదలు 10 మాత్రలు ఇస్తే కదా, అట్లా ఇంకా ఒకటి ఉంది.
సరే, ఇస్తాను.
అవ్వాతాతలకు ఏమేం కావాలో అంతా అత్తమ్మ అయితే రెడీ చేసుకుంటున్నారండి. అవ్వాతాతలది భోజనం అయిన తర్వాత ఇప్పుడైతే తీసుకుంటారండి.
ఎవరెవరికి ఏం కావాలో రాండా.
అమ్మా, అయోడెక్స్ ఉందమ్మా?
అయోడెక్స్ లేదమ్మా, నువ్వు చెప్పలేదు, నేను తెప్పిలే.
ఇంకా మునియమ్మ అవ్వ అయితే అయోడిక్స్ అడుగుతున్నారండి.
పేస్ట్ పెడతాము.
అయోడెక్స్ తెప్పిస్తాను.
సరే, బట్టల సోపు.
బట్టల సోపా? ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, అవ్వ తాతలకి ఏమి కావాలా, టాబ్లెట్స్ కావాలా, నూనె కావాలా, సోపులు కావాలా, ఫేస్ కావాలా ఇస్తాను. అవ్వ, నీకేమో కావాలా?
నాకు సోపు అమ్మా, ఒళ్ళు సోపు.
ఒళ్ళు సోపు, సంతూర్ సోపు ఒకటి. ఇది షాంపూ అందరికి ఇచ్చింటాను, ఇది అందరికి చేరి ఇచ్చింటాం ఫ్రెండ్స్, అయిపోతే తిరిగి ఇస్తా ఉంటాము. ఇంకా అవ్వ, నీకేం కావాలమ్మా?
అమ్మా, తలకేసుకున్నాను నూనె.
నూనె, తాతకు నూనె.
అమ్మా, బట్టలకేసే సోపు ఇంకో తూరు తీసుకుంటాను.
సరే.
ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే కొంచెం ఉండంగానే ఎవరు అడగలేదండి, వాళ్ళకే తెలుసు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి. అంతా ఖాళీ అయిన తర్వాతే తీసుకుంటారండి. ఇప్పుడు చూశారు కదా, తాత కొంచెం సోపు ఉంటే కూడా ఇప్పుడు వద్దమ్మా, అది ఖాళీ అయిన తర్వాత తీసుకుంటాను అనేసి.
ఓ పేస్ట్ దాంట్లో ఒకటి పెట్టండి. ఒకటి పెట్టుమా. లోపల ఒకటి ఓపెన్ చేసి, అయిపోయింటే దాంట్లో ఎత్తుకోండి. మీ దగ్గర ఉండేది ఖాళీ చేసేయండి. అయిపోయినాక ఈ పేస్ట్ ఎత్తుకోండి. ఇవి ఆడే పెట్టేస్తాం, అందరూ దాంట్లో ఎత్తుకోండి.
అమ్మా, ఒళ్ళు నొప్పి మాత్ర ఇమ్మా.
ఒళ్ళు నొప్పి మాత్ర. ఫ్రెండ్స్, ఇది కాల్షియం మాత్ర, విటమిన్ డి, ఇది చాలా మంచిది వచ్చేసింది, కాల్షియం వచ్చేసింది. దీన్ని వేసుకుంటే బోన్స్ అంతా మంచిది కదా, అది అందరికి ఇస్తాము. తాతకు ఒకటి.
మోకాళ్ళ నొప్పులు తక్కువ.
మోకాళ్ళ నొప్పులు తక్కువ అవుతుంది. కాల్షియం, ఇది మాత్ర కాదు, కాల్షియం వస్తుంది.
సరే.
ನಿನ್ಗೂ ಮೈಕೈ ನೋವಿಗೆ కాల్షియం శక్తి బರುತ್ತೆ ಅದು.
కాల్షియం మాత్రలు బాగా పనిచేసినట్లున్నాయండి. అవ్వ తాత కూడా అడిగారు, అవ్వ తాతలు.
ఫ్రెండ్స్ చూడండి, కామాక్షమ్మ నూనె కావాలంట. ఫ్రెండ్స్, ఇక్కడ కటింగ్ అవ్వ తాతలు కటింగ్ చేసేటప్పుడు ఈ కామాక్షమ్మ కటింగ్ చేసేస్తాం ఫ్రెండ్స్. తలే దువ్వుకోలే ఫ్రెండ్స్. ఎండే. ఇంకెవరికి ఏం కావాలా?
కామాక్షమ్మ.
బట్టల సోపమ్మా?
కామాక్షమ్మ, నువ్వు గానే కటింగ్, తలకాయ క్లీన్‌గా దూకోలేదనుకో, నిజంగానే కటింగ్ చేపిచ్చేస్తాం ఈ తడవ.
కటింగ్ చెప్పుకొని ఉంది.
గుండు బాస్.
అవునా?
నన్ను పైన తిట్టొద్దు. నేను నీకు కూతున్నా, నువ్వు నాకు అబ్బా.
అబ్బా.
తండ్రి కూతుర్ల అనుబంధం అన్నమాట ఇప్పుడు.
కరెక్ట్గా వేసుకుంటాను. తలదూపుకొని దేవుని మొక్కుని విభూతి పెట్టే కాటికి అమ్మ వచ్చే కాటికి కూడా రెడీగా ఉంటాను. పొద్దున్న 11
ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕು ಹಂಗೆ.
Very good.
ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕು.
మా, పొద్దున్న 11 గంటకి ఇద్దరికి మాట కట్టాయి.
ಮುಂಜಾನೆ ಹೋಗ್ತೀವಿ. ಹೇಳಿದಾಗ ಒಂದ್ಸಲ ಕೇಳ್ಬಿಟ್ರೆ ಸಾಕು.
వాళ్ళు లేసింటారు. అమ్మ లేసి చూడు, మక్కలు కడుక్కొని జపం చేస్తుంటారు. అప్పుడు నువ్వు లేసేసి మూత కడుక్కొని విభూతి అంతా పెట్టుకొని కూర్చో, అమ్మ వాళ్ళు వచ్చేప్పటికి.
సాయంత్రం కల్లా సోము ఊడుస్తున్నా ఉన్నాడు. మ్యాట్ అంతా వదిలి క్లీన్ గా వదిలి లోపల వేసి అమ్మలు వాళ్ళు కరెక్ట్గా
సర్లేపా.
తైలం అమ్మ, తైలం.
ఇచ్చిన ఏటుకి ఇదంతా
నాకు తైలం చెప్పింది తేలేదా?
మా ఇచ్చిన ఏటుకి ఇదంతా నొప్పి అంట.
మర్చిపోతువా? తెప్పించేస్తాను. తైలం గ్యామ్ పెట్టుకురా.
ఇచ్చిన ఏటుకి ఇదంతా నొప్పి అంట. మాత్ర అడిగి ఇస్తారంట. అడిగాక భయంగా ఉంది అండి.
నాలుగైదు కలిసి పెడితే తినరాచ్చే.
నీకేమైనా కావాలా?
పెట్టించి పంపించేస్తాను.
అమ్మ, అందరూ ఇట్లా సంతోషంగా ఉంటే
సంతోషంగా ఉండాలమ్మా, మాకు అదే కావాల్సిందేదే. మేము ఎంత చూస్తాం కదా, సంతోషంగా ఉంటే చాలు.
ఈడ ఒక కపాలం కేసేసి అమ్మని అడుగు. ఎత్తక్కడ.
అనమ్మా, వచ్చిన కొత్త
అమ్మని అడుగు.
ఏం కావాలా?
ఎట్లా ఇప్పుడు పోయేకి ఇష్టం
యా, పట్టు సోపా? ఈ అడగాలి కదా నువ్వు? ఇందా.
లక్ష్మమ్మ అడ్డంగా ఉండారంటండి, అందుకే అడగలేదంట. సోము నీకేం వద్దా? సోము ఏమి వద్దా? అంతా ఇంకా
అమ్మా, ఇది కూడా రక్తం వచ్చేదానికి ఇది హెచ్బి చెక్ చేస్తాను. వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ చెక్ చేపిస్తాను. అందరికి ఒకటి ఇచ్చింటాను, రక్తం బాగా వచ్చేదానికి ఇది. ఒక దినం విడిచి ఒక దినం తినండి, చాలా ఎంజీ ఉంది.
భోజనము
భోజనం తినడానికి మధ్యాహ్నం పూట్ల ఒక దినం విడిచి ఒక దినం తినండి, అదొక దినము ఇదొక దినము తినండి. చాలా మంచి టాబ్లెట్స్ ఇది కూడా. ఇందా నువ్వు కూడా తిను, రక్తం వస్తుంది. అబ్బా ఎందుపా నువ్వు కూడా తినుపా, రక్తం వచ్చేకి ఇది.
రక్తం వస్తుందంటే ఒళ్ళో వస్తుంది, వెనకైనా బయట వస్తుంది.
చూడు ఇది ఎట్లా ఒంట్లో రక్తము వచ్చేదానికి శక్తి.
ఒంట్లో బ్లడ్ జాస్తి అవడానికండి.
ఇట్లా పరిగెత్తారు అన్నాక.
మా కూతురికి
మీ కూతురు కూడా రమ్మనప్పా, ఇస్తాను.
అందరం ఇంకొచ్చు.
అందరూ
అందరూ మింగొచ్చు.
నీకు ఇచ్చేది.
మా బిడ్డ కూడా ఎత్తుకొని చూడాలా.
అమ్మ, నాకు వెయిట్ తక్కువ డాడీ ఇస్తారు టాబ్లెట్స్.
యాదమ్మా?
వెయిట్ తక్కువ.
వెయిట్ తక్కువ. ఇది కాయం టాబ్లెట్స్ చాలురా.
ఆత్మ.
అమ్మ ఇది జీలకర్ర తెచ్చి పెడతాను ఈడ. పొద్దున పూట్ల ఉడుకు కొంచెం పోరా, జీలకర్ర పౌడర్. జీలకర్ర పౌడర్ పొద్దున పూట్ల తాగు.
ఈడ నాకు లేదు, అది ఎత్తుకొచ్చి పెడతా తిరిగా.
కాయం టాబ్లెట్స్ తెప్పిస్తాను మా,
నేను ఎత్తుకొచ్చేస్తుంది, లోపల ఉంది.
ఉడుకు నీళ్ళు పొద్దున ఉడుకు నీళ్ళు కాచుకుంటారు కదా, దాంట్లో వేసుకుని రండా, కలిపి తీసి తాగండి, ఆ వెయిట్ తక్కువ వస్తుంది.
ఎత్తుకొని పెట్టు.
ఆమా.
నా కూతురికి ఎట్లా అది
అయితే ఇది కూడా శక్తి ಬರಕ್ಕೆ. తిను. ಒಂದ್ ದಿವಸ ಬಿಟ್ಟು ಒಂದ್ ದಿವಸ ತಿನ್ನು, ದಿನ ತಿನ್ಬೇಡ.
ಒಂದ್ ತಿಂತೀನಿ.
ನಾಳೆ ಬಿಟ್ಟು ನಾಳಿದ್ದು. ನಾಳಿದ್ದು.
ವಾರ ಆದ್ರೂ ಪರವಾಗಿಲ್ಲ, ಒಂದಿನ ಬಿಟ್ಟು ಇನ್ನೊಂದ್ ದಿನ ತಿನ್ನು.
కామాక్షమ్మ, ఆల్రెడీ నీకు బ్లడ్ జాస్తి అయింది కదా, ఏమిటికే?
చబ్బీ చబ్బీగా అయ్యింది.
ఆ చూడు.
టేప్ కడేసారని టేప్ ఇచ్చిండావు. గట్టిగా కూకుంది. లేదంటే
అవునా? వేణని ఆడిపోయినా అనుకో చూస్తా ఉన్నట్టు పో నీకు నిన్నే.
ఫీలింగ్‌లో 2 రోజులు ఇంకా భోజనం తింటా లేదండి.
ఆడిపోతే ఆడ. నువ్వేనని జుట్లో ఒక రౌండ్ వేసుకొసి పెడితే అయిపోయి.
తిను, తినాలా?
చబ్బీ చబ్బీగా ఉంది.
అవన్నీ తిను. తిను.
సోమవారం.
సోమవారం తిను.
ನಾವು ಹಂಗೆ ತಿಂತೀವಿ, ಎಲ್ಲರೂ ಹಂಗೆ ತಿನ್ನೋದು.
ఇంకా నేనైతే పాపం తాత బెడ్ మీద అయితే ఇక్కడ కూర్చున్నానండి, వీడియో తీసుకుంటూ మర్చిపోయానండి. రాను.
ఇది రక్తం వచ్చేకి మాత్రలు నాగవేణి కూడా ఇస్తాను, తీసుకో.
ఆత్మ.
ఇది చాలా మంచి టాబ్లెట్స్. ఇది తిను, దీని మీద తిను, ఒకటి తిను. అయిపోతే తిరిగి అడుగు. ఇందా, కాల్షియం కూడా అంతే. తిను.
అవంతా
తిను. ఇదొక దినం తిను, ఇదొక దినం తిను.
ఎక్స్ట్రా ఫుడ్ ತರ.
ఫుడ్ ತರ, అది మాత్రలు కాదు, అది ఫుడ్ అది.
వెల జాస్తి అమ్మ ఇది. డాక్టర్ రాసిస్తే ఒక మాత్రకి 150.
రెండు ఇయ్యండి మమ్మీ.
అవును, చాలా రేట్ ఇది వచ్చేసి.
ఎప్పుడో ఒకసారి 120 ఏమో ఇచ్చి
ఎల్లో పెట్టి.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. అవ్వ తాతలు సరదాగా ఇలా మాట్లాడుకుంటూ మన ఆశ్రమంలో ఏం కావాలో అంతా తీసుకుంటూ సరదాగా అందరినీ నవ్వించారండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.